నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో మహాత్మా జ్యోతిబా పూలే సమానత్వానికి శాశ్వత వివరణ మహాత్మా జ్యోతిబా పూలే ఆదర్శప్రాయుడని T.G.I.I.C చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మహాత్మా జ్యోతిబా పూలే సమావేశానికి శాశ్వత ప్రేరణ అని అన్నారు. మహాత్మా జ్యోతిబా పూలే అందరికీ ఆదర్శప్రాయుడని, ఆయన అనుసరించిన మార్గం అందరికీ ఆచరినమని ఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. శుక్రవారం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలవేసి ఆయనకు నివాళులు అర్పించారు. విద్యార్థుల సంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. ఈ సందర్భంగా చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ, పూలే 199వ జయంతి సందర్భంగా ఆయన త్యాగాలను, సమాజానికి చేసిన సేవలను స్మరించుకున్నారు. జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ, మహాత్మా జ్యోతిబా పూలే 199 జయంతి ఉత్సవాలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. బడుగు బలహీన వర్గాలకు విద్య పరంగా, ఉపాధిపరంగా సమగ్ర అభివృద్ధిని అందించేందుకు మహాత్మా జ్యోతిబా పూలే చేసిన కృషి వెలకట్టలేము అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన తరగతుల శాఖ సంక్షేమాధికారి జగదీష్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, ప్రజా సంఘాల నాయకులు వీరయ్య యాదవ్, కోనవేణు, మురళీకృష్ణ, అనంతయ్య, దుర్గప్రసాద్, రామారావు, మాణిక్యం, ముప్పారం ప్రకాష్, రమేష్ గౌడ్, ఆశన్న గౌడ్, ప్రవీణ్ కుమార్, బాలు, మునిపల్లి సత్యనారాయణ, రఘు, అశోక్, విద్యార్థులు, వివిధ ప్రజా సంఘాల ప్రతినిధులు, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. RTI9 news సంగారెడ్డి జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
జ్యోతిబా పూలే గారు వారి ఆలోచనలు ఉన్నాయి. అయితే మనం ఏం చేయాలి? మన యొక్క ఆలోచనలు ఏవైతే వస్తున్నాయో, ఇప్పుడు వారికి ఏమైంది, ఒక ఇన్సిడెంట్ వారి యొక్క స్ఫూర్తిని, వాళ్ళ యొక్క స్ఫూర్తిని, ఆలోచన రగిలింపజేసి మొత్తం భారత భవిష్యత్తునే మార్చే దిశగా వెళ్ళారు. అలాగే మనము కూడా మన యొక్క ఆలోచనలు కూడా ఒక ప్రోగ్రెసివ్గా ఉన్నట్టయితే మనం ఇట్లాంటి వచ్చినప్పుడు మనకు ధైర్యంగా ఎదుర్కోవడానికి మనకు అవకాశం లభిస్తుంది. సో అట్లాగే మన భవిష్యత్తుని ఆలోచనలు మనం ఎప్పుడైతే చేసుకుంటామో ఆ భవిష్యత్తు తరాలకి మన కోసం కూడా కష్టపడేటువంటి తత్వాన్ని మనం అలవర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మీ ముందు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఈరోజు మనకు ఈ మహాత్మా జ్యోతిబా పూలే కార్యక్రమానికి మన గౌరవ మంత్రి గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా అందరూ మన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సో వారందరూ కూడా వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదించడం జరిగింది. ఇక్కడికి వారు రాలేకపోయినా కానీ వివిధ కారణాల వల్ల, బిజీ షెడ్యూల్స్ వల్ల, బట్ వారి యొక్క ఆశీర్వచనం మనందరి మీద ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క స్ఫూర్తిని
ఇవాళ మహాత్మా పూలే గారి జయంతి జరుపుకోవడం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా లైబ్రరీ చైర్మన్ అంజయ్య గారికి, మరి బీర యాదన్న గారికి, మిగతా అలాగే పూలే గారి కూడా ఆశీస్సులు మీ మీద ఉండాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ ఇప్పటి వరకు అనంతన్న సార్ గారు చెప్పినప్పటి నుంచి అంజన చెప్పే వరకు కూడా మీరందరూ కూడా చక్కగా విన్నారు. మరి చరిత్ర చెప్పినారు. మనం ఏం చేయాలి, సమాజంలో మనముండి ఏం చేయాలి అని కూడా మరి బీరా యాదన్న గారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరి విషయాలు మీరు గ్రహించే ఉంటారు. తప్పకుండా మార్గంలో మీరు కూడా నడవాలని కోరుకుంటూ, మరి పూలే చరిత్ర మనం విన్నాము, మరి మన చరిత్ర కూడా ముందు తరాలకు ఇవ్వాలనే ఆలోచన ప్రతి ఒక్కరూ చేయాలి. పూలే గారు ఎన్ని కష్టాలు పడి చిన్నప్పటి నుంచి ఎలా చేసిండ్రో మరి మనం కూడా అలా చేస్తూ మన చరిత్ర ఇప్పుడు మహానుభావులు కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని చెప్పి ఎలా అయితే ముందుకు తీసుకెళ్తున్నారో మీరందరూ కూడా మనమందరం కూడా ఆ విధంగా సమాజ సేవలో వెళ్ళాలని ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ వరకు నేను వచ్చిన, ఈరోజు ఈ మధ్యలో ఉన్న ఈ స్టేజ్ ఎక్కినా అంటే కూడా బీసీ సంఘాల వాళ్ళు చేసిన కృషే, పూలే గారు చేసిన కృషి. మహాత్మా పూలే జ్యోతి పూలేరావు గారు అంటే జ్యోతి, జ్యోతి ఎలా ఉంటుంది, కాలిపోయినా బాధపడకుండా వెలుగునిస్తాను ఇతరులకు అని చెప్పడం అది ఎంత ఆ పేరులోనే వచ్చింది. మరి మన పేరు కూడా మనం నిలబెట్టుకోవాలి కదా. జ్యోతిరావు పూలే కావచ్చు, మహానుభావులు ఎంతో మంది ఉన్నారు, వాళ్ళు ఎట్లా కష్టపడ్డారు, మన కృషి మన వంతు మనం ఏం చేయాలి. వచ్చినాం ఇప్పటి వరకు పెద్దలు చెప్పారు, దండేసినామా, స్టేజ్ మీద కూర్చున్నామా, మీరందరు వినాలని కాదు. మళ్ళా సంవత్సరం వరకు మీలో ఏదో ఒకటి మరి మీలో ఉన్న ప్రతి నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి సమాజం కోసం మనమేం చేద్దామనేది ఆ కంకణం ఈరోజు కట్టుకోవాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా విద్యార్థుల్లో మరి పూలే గారు మొదటి నుంచి కూడా చదువు చదువు అని చెప్తున్నారు. ఆయన చదివింది కాక భార్యను కూడా చదివించి ఒక తీసుకొచ్చింది. కాబట్టి మనం కూడా మరి వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా, మీరు కూడా సమాజంలో ఎన్నో రకాల, ఇక్కడ ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, మరి అన్ని రంగాల్లో వెళ్ళే అవకాశం మీకున్నది. తప్పకుండా మీ శక్తిని ఉపయోగించండి, మీకోసం మీరు ముందు కృషి చేయండి. తర్వాత మాలాంటి ప్రభుత్వం కానీ వేదిక పైన ఉన్న వాళ్ళు మీకు సహకారం తప్పకుండా అందిస్తామని తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజుల్లో అయితే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినాక హాస్టళ్ళకి మరి ఎన్నో మార్పులు చేర్పులు చేయడం జరిగింది. ఆహార విషయానికి వస్తే మంచి బియ్యం ఉండాలి, మంచి ఆహారం అందియాలి, పండ్లు అందియాలి, డ్రై ఫ్రూట్స్ అందియాలి, మరి చికెన్ మటన్ మరి మెనూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మరి హాస్టల్ వార్డెన్స్ అందరు ఉన్నారు, వాళ్ళకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నేను హాస్టల్కి వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్న అన్నిటిని కూడా వాళ్ళు స్టోర్ రూమ్లో చూపెట్టడం జరిగింది. నిజంగా నాకు అనిపించింది, మా పిల్లలకు కూడా మేము ఆ టైం పెట్టట్లేదు. మీకు ఇంతమంది పిల్లలు దేవుడు ఇచ్చినట్టు మీకు ఇంతమంది పిల్లల సేవ చేస్తున్నారంటే మీరు కూడా చాలా మరి పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. వాళ్ళని మంచిగా పోషణ ఇవ్వండి. ఎప్పుడైనా మనిషి శారీరకంగా బాగుంటేనే మానసికంగా ఎదగగలుగుతాం. శారీరకం బాగలేనట్టు మూలుకుంటూ మూలకు వండుకుంటాం. అది కాదు కదా సమాజం అంటే. అందుకనే ముఖ్యమంత్రి గారు రాగానే మొదట దృష్టి పిల్లల పైన పెట్టి మరి మంచి ఆహారం ఇవ్వాలని చెప్పింది. ఆహారంతో పాటు యాక్టివిటీస్ ఉండాలి. మరి ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటేనే చదువు మరి మంచిగా అబ్బుతుంది. అలాగే గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా చిన్న చూపు సమాజంలో, కానీ ఇంటిగ్రేట్ స్కూల్ అని మరి 33 జిల్లాలు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కొన్ని ఆల్రెడీ భూమి పూజ చేయడం జరిగింది. ఇంటిగ్రేట్ స్కూల్ అంటే పిల్లలు వినండి, అక్కడ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఎట్లా ఉంటుందో ఇంటిగ్రేట్ స్కూల్ కూడా అదే ఉంటుంది. మీకు అన్ని అవకాశాలు ఉంటాయి. మీరు ఏం చదవాలనుకుంటే అక్కడ ప్రొవైడ్ చేస్తారు. అంత మంచి స్కూలు మన ముఖ్యమంత్రి గారు తీసుకురావడం జరిగింది. అలాగే చదువు అయిపోయిన తర్వాత మరి.